అటువంటిది.
హ్మ్.
సచివాలయాల్లో ఉన్నటువంటి సేవలు ఆపేశారు.
హ్మ్.
వాలంటీర్ సేవలు మళ్ళీ ఇవాళ వరదల సందర్భం గుర్తుకొచ్చింది. అది చూశారు కాబట్టి విజయవాడ వరకు పిలిపించారు.
మళ్ళీ స్టార్ట్ చేసారా? ఆహా! హ్మ్.
ఇప్పుడు అట్లా ఏమన్నా మిగతా చోట్ల కూడా టోటల్గా అసలు వీళ్ళని పంపించడం మంచిది కాదని ఏమన్నా గ్రహిస్తారేమో తెలియదు.
హ్మ్.
అట్లాగే ఎండియు వెహికల్స్ ఉన్నాయి, డోర్ డెలివరీ, దాని అవసరం ఏంటి వాళ్ళు తెలిసి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వరదల సమయంలో ఇవాళ సరుకులన్నీ తీసుకెళ్లేది అదే.
హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక ఏ ఎంఆర్ఓలకు వాళ్ళకి అప్పు చెప్పుంటే వాళ్ళు లారీ ఓనర్ల అసోసియేషన్ వాళ్ళు చెప్పి నాకు 100 లారీలు పంపించి అని చెప్తే ఈ 100 లారీలకు నాకు ఇంత కావాలని చెప్పి అసోసియేషన్ వాళ్ళు చెప్పి దాంట్లో పెద్ద పంచాయతీలు చేస్తే ఇంకో 10 రోజులు పట్టేది వరద సాయం అందడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెహికల్స్ రెడీలో ఉన్నాయి కాబట్టి వచ్చేయండి అయ్యా అన్నారు, ఇస్తున్నారు.
హ్మ్. కానీ వీళ్ళకి జీతాలయి పెండింగ్‌లో ఉన్నట్టున్నాయి కదా! ఇవ్వలేదట్టుంది కదా!
అదే ఇప్పుడు కాబట్టి ప్రతిదానికి కూడా ఏదైతే jagan చేసిన తప్పు అని చెప్పి చెప్పుకొచ్చారో అవే ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి, ఆ వ్యవస్థలో ఉపయోగపడుతుంది.
వెహికల్స్ వాళ్ళకి గాని వీళ్ళకి. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మరి ఆ వ్యవస్థని తీసేస్తానంటారా, కొనసాగిస్తానంటారా చూడాలి.
హ్మ్. హ్మ్. అంటే వ్యవస్థను దారిలో పెట్టడం ఒకటి. లేదంటే వ్యవస్థను తొలగించడం ఒకటి. అంటే ఈ రెండాటిలో ఏం చేస్తారు 100 రోజులు?
అదే చూడాలి. ఇప్పుడు మనం కూడా దాంట్లో వాళ్ళకైతే తీసేయాలని ఉంది, కానీ ఇప్పుడు అవసరం తెలిసి వచ్చింది ఏంటనేది.
అదే 100 రోజుల్లో. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దీన్ని చూస్తారా, లేకపోతే వాళ్ళందరికీ కసిగా ఉంది కాబట్టి jagan మీద jagan వాళ్ళని చూడసినప్పుడల్లా jagan గుర్తుకొస్తాడు కాబట్టి శాశ్వతంగా వాళ్ళని పక్కన పెట్టాలన్నటువంటిది ఏం చేస్తారో చూడాలి.
హ్మ్. హ్మ్. అధికారంలోకి వచ్చిన వెంటనే తెలుగుదేశం పార్టీకి కూడా ఈ వరదలు ఒక షాక్ ఇచ్చినాయి అనుకోవాలా? విపత్కర పరిస్థితులు ఎదురవ్వడం. షరా మామూలు అనుకోవాలా?
వాళ్ళ కొత్త ఏం కాదు, షరా మామూలే చంద్రబాబుకి వరదలు అనేది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే వెనక ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితి రావడానికి కారణమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగుల తీరు ఆయనకి షాకింగ్ పరిణామం
హ్మ్. హుహు. హ్మ్. అంటే వాళ్ళు సహకరించలేదా? సరిగ్గా చేయలేదని.
అని ఆయన చెప్తున్నారు. ఆయనే చెప్పారు కదా అట్లాంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది ఇప్పుడు మొట్టమొదటిసారి జరిగి ఉంటుంది ఆయన జీవితంలో.
హుహు. హ్మ్.
అంతకుముందు ఎప్పుడైనా ఆయన ఊ అంటే మొత్తం గందరగోళం అయిపోయేది, అంత అద్భుతాలు జరిగాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఊ అని కాదు, రెండో రెండో అని కేకలేస్తున్న పని జరగలేదంటే, ఎదురుగుండా ఆహారం పెట్టుకుని లోపల తీసుకెళ్ళి ఇవ్వలేకపోయామంటే రీజన్ ఏంటన్నది సమీక్షించుకోవాల్సిన టైం వచ్చింది.
హ్మ్. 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 రేపు చూద్దాం 100 రోజులు పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది. ఒక గ్రాండ్ సెలబ్రేషన్ అయితే ఉంటుందా? లేదంటే సాధారణంగా జరిగిపోతుందా? 20వ తేదీన దానికి సంబంధించి ప్రిపరేషన్.